Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు నా ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. అంటే ఈవినింగ్ వరకు అనేది వ్లాగ్ అనేది షూట్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అబ్బా, ఈ వీడియో వచ్చేసి మండే వ్లాగ్ అనమాట. సో మీకు చూపించాను కదా, సాటర్డే రోజున ఆరుద్ర నక్షత్రంలో మాకు దీపాలు పెట్టేశారని చెప్పేసి వెయ్యి దీపాలు. తర్వాత మండే రోజున నాకు ముక్కు అయితే ఉందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ముక్కు తీర్చుకుందాం అని చెప్పేసి ఈ రోజు కుదిరిందనమాట. ఇంక ఈ రోజు అయితే ముక్కు అయితే తీర్చుకుంటున్నానండి. సో ఇంకా మండే రోజున మార్నింగ్ అయితే పిల్లలకి బెండకాయ రైస్ చేద్దామని చెప్పేసి బెండకాయలు అయితే నీళ్ళల్లో వేశాను. కొంచెం ఉడిలినట్టుగా అనిపిస్తున్నాయి కదా, అయితే వన్ డే అంతా కూడా బయట ఉంచానండి. బెండకాయ ఫ్రై చేద్దామని చెప్పేసి కొంచెం బయట ఉంచాను. జిగురుగా ఉంటుంది కదా బెండకాయ అయితే, సో బయట ఉంటే కొంచెం వడిలినట్టుగా ఉంటాయి కాబట్టి కర్రీ చేసామనుకోండి కొంచెం జిగురు లేకుండా ఉంటుందని చెప్పేసి బయట పెట్టేశాను. పిల్లలేమో బెండకాయ ఫ్రై వద్దమ్మా రైస్ చేయమ్మా అని చెప్పారు. సో కొంచెం సాల్ట్ వేసేసి నీళ్ళల్లో బెండకాయలు అయితే వేసానండి. పిల్లల కోసం ఒక కప్పు రైస్ అయితే కడిగి పెట్టేశానండి. తర్వాత ఈరోజు గుంట పొంగనాలు అయితే చేస్తున్నానండి. దాంట్లోకి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. బెండకాయ ఫ్రైలో కూడా కట్ చేశాను అనమాట. ఇంకా పల్లీ చట్నీ చేస్తున్నానండి. కొంచెం కారపొడి అయితే ఉంది, ఇంకా పల్లీ చట్నీ చేశాను అనుకోండి ఇంకా తింటారని చెప్పేసి ఈ పల్లీ చట్నీ కోసం పల్లీలు అయితే వేయించేసాను. ఇంకా పచ్చిమిర్చి వేగుతూ ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బెండకాయ రైస్ అయితే చేశానండి. బెండకాయ కర్రీ కన్నా కానీ బెండకాయ రైస్ అయితే పిల్లలు ఇష్టంగా తింటారనమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళు ఇష్టంగా తింటేనే కదా మనకు కూడా కావాల్సింది. బెండకాయ రైస్ చేసేసి బాక్సుల్లో పెట్టేశాను. ఇంక ఇక్కడైతే గుంట పొంగడాలు అయితే చేస్తున్నానండి. ఆంధ్రాలో గుంట పొంగడాలు చాలా ఫేమస్ అనమాట. ఆంధ్ర సైడ్లో ఎక్కువ అనమాట గుంట పొంగడాలు. ఇక్కడ అత్తయ్య గారి ఇంటికి వచ్చిన తర్వాత కూడా వీళ్ళు చేసుకున్నదే లేదండి. మాకు కూడా కళాయి లేదు, అత్తయ్య గారి ఇంట్లో కూడా కళాయి లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను తెచ్చుకున్నాను అనమాట. ఈ కళాయి వచ్చేసి నాన్ స్టిక్ ఉంటుంది, మామూలుగా పూతవి కూడా ఉంటాయి. నేను నాన్ స్టిక్ అనుకోండి ఈజీగా ఉంటుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుందని చెప్పేసి ఈ నాన్ స్టిక్ది రెండు ఉంటే అమ్మమ్మకి తెచ్చుకున్నాను అనమాట. సో ఇవి గుంట పొంగడాలు చాలా బాగుంటాయండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు అన్నీ వేసేసి చక్కగా పిండి కొంచెం పులిసిందనుకోండి ఇంకా పుల్ల పుల్లగా భలే ఉంటుందన్నమాట. సేమ్ అదే పిండితో రొట్టె కూడా వేసుకుంటారు మందంగా, కళాయిలో వేసుకుంటారనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకొని అవి కూడా బాగుంటాయి. సో ఇలా కూడా బాగుంటాయి అన్నమాట. నేను ఎక్కువగా అమ్మని అడిగి చేయించుకుంటానమాట గుంట పొంగనాలు. పల్లీ చట్నీ విత్ కారం అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈరోజు మా పిల్లలకి స్పెషల్గా గుంట పొంగనాలు అయితే చేశాను. చాలా తక్కువ నేను కూడా, అంటే ఎక్కువగా దోశ ఇడ్లీ చేస్తాను. ఎప్పుడైనా ఒకసారి తినాలనిపించింది అనుకున్నప్పుడు మాత్రం ఇలాగా గుంట పొంగనాలు అయితే చేస్తానన్నమాట. ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి చేసినప్పుడు ఇవైతే. అరుణ్ స్కూల్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాడండి. రేవతికి ఇంకా కొంచెం పెయిన్గా ఉందంట. మండే రోజు నుంచి పంపిద్దాం అనుకున్నాం, కానీ మండే రోజు మార్నింగ్ కొంచెం లేచిన వెంటనే ఏడుపు మొదలు పెట్టేసింది అనమాట. కొంచెం చెంపలు నొప్పులుగా ఉన్నాయమ్మా, గడ్డలు ఇంకా తగ్గలేదు, బిల్లలు ఇంకా తగ్గలేదు, గవద బిల్లలు అని చెప్పి ఏడుస్తూ ఉంది. ఈవినింగ్ టైంలో మార్నింగ్ టైంలో కొంచెం నొప్పులుగా ఉన్నాయంట. మళ్ళీ మధ్యాహ్నం టైంలో యాక్టివ్గా ఉంటుందండి. నేను మండే రోజు నుంచి పంపిద్దాంలే ఇంకా పూర్తిగా తగ్గిపోయాయి కదా అనుకున్నాను. అంటే మార్నింగ్ టైంలో కొంచెం క్లైమేట్ చల్లగా ఉంటుంది కదా, సో దానివల్ల కొంచెం పెయిన్గా అనిపించింది. తర్వాత మళ్ళీ టెన్ థర్టీ నుంచి మామూలుగా నార్మల్గా రోజు ఆడుకుంటుంది కదా, సేమ్ అలానే ఉందన్నమాట. సర్లే ఇంకా మంగళవారం నుంచి పంపిద్దాంలే అని చెప్పేసి ఆఫ్ చేసామన్నమాట ఒక్కరోజు. ఇంటి ముందు కూడా ఈరోజు కొంచెం స్పెషల్గా వేసానండి ముగ్గు. అంటే స్పెషల్గా అంటే పెద్ద పెద్ద ముగ్గులు అయితే ఏం కాదులే, కానీ నాకు వచ్చిన ముగ్గుల్లో చిన్న ముగ్గులు కొంచెం రంగులతో వేసానమాట. అంటే ముక్కు అని చెప్పాను కదా, కొంచెం రంగులు వేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా మాప్ పెట్టేసుకొని తలస్నానం చేసి మొక్కు తీర్చుకుందాం అని చెప్పేసి అలాగా కొంచెం స్పెషల్గా వేసాను. రేవతి అడుగుతూ ఉందన్నమాట, ఏంటమ్మా ఈరోజు కొంచెం రంగులు వేస్తున్నావు, పండక్కే కదా నువ్వు రంగులు వేసేదని అడుగుతూ ఉంది. అంటే రేపు పొద్దున నాకు మొక్కు తీర్చుకోవడానికి గుడికి అయితే వెళ్తున్నాను, అందుకని చెప్పేసి ఇలా వేస్తున్నానులే అని చెప్పాను. ఇంక ఇక్కడైతే పొంగల్ చేస్తున్నానండి. నేను మొక్కున్నది కూడా సోమవారం రోజు పొంగల్ చేసుకొని వస్తాను, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తానని చెప్పేసి మొక్కున్నానమాట. అందుకని చెప్పేసి ఇంట్లో నేనే స్వయంగా పొంగల్ చేస్తున్నాను అనమాట. నాకు పెళ్ళైన దగ్గర నుంచి కూడా నేను సొంతగా ఎప్పుడు కూడా పొంగల్ అయితే చేయలేదు. అంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా మా అత్తయ్య గారు చేస్తే చాలా బాగుంటుందని చెప్పి అంటూ ఉంటారండి. అందుకని ఎప్పుడు పండగ వచ్చినా కానీ చేసుకోవాలి అనిపించినప్పుడైనా కానీ మా అత్తయ్య గారినే చేయమంటారు. అంటే పాలు ఎక్కువగా ఉన్నప్పుడు కూడా ఒక్కొక్కసారి తినాలనిపిస్తుంది కదా, అప్పుడు మా అత్తయ్య గారినే చేయమంటానండి. మా అత్తయ్య గారు చేస్తారనమాట. అయితే ఈసారి నేను మొక్కున్నాను కదా నేనే చేస్తానని చెప్పేసి మా అత్తయ్య గారు పక్కన చెప్తూ ఉన్నారనమాట. ఒకసారి ఏం చేశానంటే అమ్మ వాళ్ళ ఇంట్లో మొత్తం పాలతోనే చేయాలి, చక్కగా బాగుంటుంది పాలతో చేస్తే అని చెప్పేసి పాలతోనే చేశానమాట. అంటే వాటర్ పోయకుండా అది ఇత్తులు ఇత్తులుగా ఉందనమాట. బెల్లం కూడా ముందే వేసేసాను. సో దానివల్ల ఏంటంటే అన్నం ఉడకలేదనమాట, ఉడకకుండా ఇత్తులు ఇత్తులుగా ఉంది. అప్పటి నుంచి నాకు కొంచెం భయం అనమాట. సో ఈసారి అయితే కొంచెం వాటర్ యాడ్ చేసేసి లీటర్ పాలల్లో చేశానమాట. చాలా బాగుందండి. మా వారైతే మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు, అమ్మ చేసినట్లుగానే చేసావని చెప్పారండి. అంటే ఏదైనా పని కానీ వంట కానీ మనకి రాలేదనుకోండి, అది మనకి పెద్దగా అనిపిస్తుంది అనమాట, పెద్ద ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. అది తీరా మనకి చేయడం కానీ వచ్చిందనుకోండి, ఓ ఇంతేనా దీనికైనా ఇంత హైరానా పడిపోయాం అనుకుంటాం కదా. సేమ్ ఈ పొంగల్ విషయంలో కూడా అంతే అనమాట. మా ఇంట్లో పొంగలి అంటారనమాట, అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో మాత్రం పరమాన్నం అంటారనమాట. నాకేమో ఫస్ట్ నుంచి కూడా పొంగలి పొంగలి అని అలవాటైంది. వీళ్ళు పొంగలి అంటేనేమో నవ్వుతూ ఉంటారు మా అత్తయ్య గారు, పొంగలి అంటారు, పరమాన్నం అంటారు. మేము సేమియాన్ని పరమాన్నం అంటాం అనమాట. మా వారు చెప్పారు అన్నంతో చేస్తాం కాబట్టి పాలతో దీన్ని పరమాన్నం అంటారు, సేమియా సగ్గుబియ్యం వేసి చేస్తాం కదా పాలతో దాన్ని సేమియా అంటారు అని చెప్పారు. అంటే ఒక్కొక్క ఏరియాని బట్టి లాంగ్వేజ్ మారుతూ ఉంటుంది కదా. సో మా వైపు పొంగలి అని పిలుస్తారనమాట, ఇటు అత్తయ్య వాళ్ళ సైడ్ ఏమో పరమాన్నం అని పిలుస్తారు. సో అలాగా పొంగల్ అయితే చేశానండి. చేసిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు అని చెప్పాను కదా, ఇంకా నేను మా వారు కలిసి గుడికి అయితే వచ్చేసాము. రేవతికి గౌద గౌద బిళ్ళలు వచ్చాయి కదా, చెప్పాను ఇంటి దగ్గరే ఉండమ్మాయి గుడికి వెళ్ళొద్దు అని చెప్పినా కానీ, సో నొప్పులు అయితే ఇప్పుడు లేవని చెప్పేసి నాకన్నా ముందే మా ఆవిగారితో పాటు గుడికి అయితే వచ్చింది. ఇదిగోండి నాతో పాటు ప్రదక్షిణాలు చేస్తానని చెప్పేసి నాతో పాటు తిరుగుతూ ఉంది. ఆల్రెడీ నేను రాకముందే ట్వంటీ రౌండ్స్ వేసిందంట గుడి చుట్టూ. మామయ్య గారు అరుస్తూ ఉన్నారు, కాళ్ళు నొప్పులు వస్తాయి అసలుకే బాగాలేదని చెప్పేసి స్కూలు డుమ్మా కొట్టేసి ఇంటి దగ్గర ఉన్నావు కదా, మళ్ళీ సాయంత్రం కాళ్ళు నొప్పులు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటావు, మళ్ళీ రేపు కూడా స్కూల్కి వెళ్ళవా అని చెప్పేసి అరుస్తూ ఉన్నారనమాట మామయ్య గారు. ఇంకా నేనైతే నూట ఎనిమిది ప్రదక్షిణాలు అని చెప్పాను కదండి, ఇంకా రౌండ్స్ వేస్తూ ఉన్నాను. అయితే కొంతమంది ఏమో కౌంట్స్ చేసుకుంటారు, అంటే పేపర్ మీద రాసుకొని వన్ నాట్ ఎయిట్ వరకు రాసుకొని కొట్టి వేసుకుంటూ ఉంటారు కదా. మా వారైతే అలా వద్దు, హారతి కర్పూరం బిళ్ళలు నూట ఎనిమిది లెక్క పెట్టేసి ప్యాకింగ్ చేస్తాను, నువ్వు ఒక్కొక్కటి అక్కడ వెలిగించు అని చెప్పేశారు. ఒక్కొక్క రౌండ్ తిరిగేసి హారతి కర్పూరం బిళ్ళలు అయితే వేసుకుంటూ ఉన్నానండి. వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణాలు చేసేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందండి. ఎందుకంటే మా వారి వల్ల లేట్ అయిందనమాట. మా వారికి ఆదివారం సాయంత్రమే చెప్పాను పూజకు సంబంధించిన సామాన్లన్నీ తీసుకురమ్మని చెప్తే మర్చిపోయి వచ్చారంట. మళ్ళీ మండే రోజు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ సారపాక వెళ్ళి తీసుకొచ్చారు. అంటే ఇంట్లో పసుపు కుంకుమ అవన్నీ ఉంటాయి, కానీ నేను అన్నీ కూడా బయట నుంచి తీసుకురమ్మని చెప్పానండి. ఎందుకంటే ఒక మొక్కు కదండి, సో మొక్కుకు సంబంధించినవి ఏదైనా కానీ నీట్గా చేసుకోవాలి అని ఒక చిన్న కోరిక అనమాట. అందుకని చెప్పేసి అన్నీ కూడా నువ్వు పసుపు కుంకుమ కడ్డీలు అగరబత్తీలు ఒత్తులు అన్నీ కూడా నువ్వు షాప్లో నుంచి తీసుకొస్తేనే నేను చేస్తాను అని చెప్పాను. అందుకని చెప్పేసి అన్నీ కూడా కొనుక్కొచ్చాము అనమాట. అప్పటికప్పుడు కొనుక్కొచ్చుకొని హారతి కర్పూరం బిళ్ళలు కూడా లెక్క పెట్టేశారనమాట మా వారు. ఈలోపు నేను పూలు అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇంకా పొంగల్ కూడా బాక్స్లో పెట్టేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్ళానండి. వెళ్ళి ప్రదక్షిణాలు అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా అక్కడే ఇంకా ప్రసాదం తినేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత పొంగలితో విరమించుకున్నారనమాట. సో ఫస్ట్ పొంగలి మా అత్తయ్య గారు చిక్కుడుకాయ కర్రీ చేశారనమాట. నేను పొంగల్ చేస్తూ ఉన్నాను, మా అత్తయ్య గారు అయితే చిక్కుడుకాయ కర్రీ చేశారనమాట ఒక పక్కన. సో ఇంకా పొంగల్ ఫస్ట్ తినేసి అప్పుడు దాకా ఉపవాసం ఉన్నానండి. ఉదయం నుంచి కూడా ఏమీ తాగలేదు. అంటే మార్నింగ్ టైంలో కొంచెం టీ కప్ అంతా కాఫీ తాగేశాను, ఇంకా అంతే. మధ్యలో మంచినీళ్ళు కూడా తాగలేదండి, ఇంకా అంతే ఉండిపోయాను అనమాట. నిజంగా ఉపవాసం అనేసరికి మా ఇంట్లో అందరూ అవాక్ అయిపోయారనమాట. సెవెన్ థర్టీ ఎయిట్ అయిందంటే ఆకలేస్తుంది, కాఫీ తాగేస్తాను, లేకపోతే పాలుంటే పాలు తాగేస్తాను. పిల్లలు స్కూల్కి వెళ్ళగానే ఒక ఒక నాలుగైదు దోశలు తినేస్తారనమాట. ఇంకా ఉపవాసం అనేసరికి మా వాళ్ళందరూ కూడా కొంచెం కంగారు పడ్డారు, ఉపవాసం ఉంటావా అని చెప్పి. ఆ ఫుల్ డే ఉపవాసం అయితే కాదులే, కానీ హాఫ్ డే అయితే ఉంటాను అని చెప్పేసి కొంచెం కాఫీ తాగేసి అలా ఉండిపోయాను. ఇంకెక్కడైతే పిల్లల కోసం ఈవినింగ్ టైంలో స్నాక్స్ అయితే చేస్తున్నానండి. గుగ్గిలు చేస్తున్నాను అనమాట. కొంచెం వెరైటీగా చేస్తున్నాను, పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి. అయితే టీ కప్పుతో అన్నీ కూడా కప్పు కప్పు నానబెట్టేశానండి. నైటే నానబెట్టేశాను. ఏమేంటి అంటే పల్లీలు ఒక కప్పు నానబెట్టేశాను. పల్లీలు, పచ్చిపప్పు, శనగలు, పెసలు, పచ్చి బఠానీ అనమాట. సో అవన్నీ కూడా నైటే నానబెట్టేశాను. ఇంకా మార్నింగ్ టైంలో ఒకసారి కడగాలి, ఎండాకాలం కాబట్టి మనం ఎక్కువ సార్లు కడగాలన్నమాట. అంటే రోజుకు ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా కడిగితే మనకి స్మెల్ రాకుండా ఉంటాయి కదా. మార్నింగ్ టైంలో ఒకసారి కడిగేసాను, మళ్ళీ మధ్యాహ్నం టైంలో ఒకసారి కడిగేసాను, మళ్ళీ ఈవినింగ్ టైంలో ఉడకబెట్టేటప్పుడు ఒకసారి కడిగేస్తున్నాను అనమాట. అలాగా శుభ్రంగా మొత్తం కడిగేసిన తర్వాత వడగిన్నెలో వేసుకొని కింద వాటర్ పోసేసి ఒక గ్లాస్ వాటర్ పోసేసి పైన వడగిన్నెలో వేసేసి మూత పెట్టేశానండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి టెన్ మినిట్స్లో ఉడికించుకోవాలన్నమాట. అవి ఉడికేలోపు గుగ్గిలలోకి మసాలా పొడి అయితే తయారు చేసుకుందామండి. ఒక కళాయి పెట్టుకున్నాను. కళాయిలో ఏ ఆయిల్ వేయనక్కర్లేదు, డ్రై పొడి అనమాట. ఇది వచ్చేసి ఒక స్పూన్ కందిపప్పు అయితే తీసుకున్నాను. అలాగే ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూన్ మినపప్పు అయితే ఇవి తీసుకున్నాను. ఇవి కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి సిమ్లోనే పెట్టేసి వేయించుకోవాలి. హైలో పెట్టామనుకోండి కలర్ వచ్చేస్తాయి కానీ ఆ పచ్చి అలానే ఉంటుందని చెప్పేసి సిమ్లో పెట్టేసి వేయించుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకున్నానండి. జీలకర్ర ముందే వేసామనుకోండి మాడిపోతుంది కాబట్టి పచ్చిపప్పు, మినపప్పు, కందిపప్పు మూడు వేగిన తర్వాత ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వేయించుకున్నాను. సో అవి కూడా వేగిన తర్వాత ఒక నాలుగైదు ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. అవి కూడా వేగిన తర్వాత ఇదిగోండి ఇలాగా మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకున్నానండి. గుగ్గిళ్ళలోకి మసాలా పొడి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గుగ్గిళ్ళు ఉడికాయా లేదా అని చూద్దాము. కింద వాటర్ పోసాం కాబట్టి మీడియం లేదా సిమ్లోనే పెట్టాలండి. హైలో పెట్టేసామనుకోండి కింద వాటర్ అంతా బాగా మరిగిపోయి పైకి వచ్చేసి పొంగిపోతాయి అనమాట. అందుకని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి చక్కగా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకున్నాం అనుకోండి అన్నీ కూడా ఈవెన్గా ఉడికిపోతాయి అనమాట. కొంతమంది ఏం చేస్తారంటే మార్నింగ్ టైంలో నానబెట్టేసి ఈవినింగ్ టైంలో ప్రెషర్ కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటారు. అలా కూడా చేయొచ్చు, కానీ విటమిన్స్ అన్నీ కూడా వాటర్లో వెళ్ళిపోతాయండి. అందుకని కొంచెం ఇవి నానటానికి టైం పడుతుంది కదా. పెసరపప్పు పచ్చిపప్పు త్వరగానే ఉడికిపోతాయి, కానీ మిగిలిన పల్లీలు కానీ ఏంటి శనగలు కానీ బఠానీ కానీ కొంచెం ఉడకడానికి టైం పడుతుందని చెప్పేసి నైటే నానబెట్టేశాను. సో కాబట్టి అవన్నీ కూడా ఈవెన్గా ఉడికిపోయాయండి. మరీ మెత్తగా ఉడకనక్కర్లేదు, ఉడికితే సరిపోతాయి అనమాట. అంటే మనం బఠానీ గింజ కానీ పల్లి గింజ కానీ పట్టుకొని నలిపితే ఉడికితే సరిపోతుంది అనమాట. మళ్ళీ ఎక్కువగా ఉడికినా కానీ చితికిపోతాయి అనమాట, పప్పు పప్పుగా అయిపోతాయి. మధ్య మధ్యలో ఒకసారి ఏం చేస్తారంటే కింద వాటికి ఎక్కువ ఆవిరి వస్తుంది కాబట్టి మధ్య మధ్యలో ఒక టూ టైమ్స్ ఎగరేసారనుకోండి అన్నీ కూడా ఈవెన్గా ఉడికిపోతాయి అనమాట. పక్కన స్టవ్ మీద అదే కళాయిలో ఇందాక వేయించుకున్నాం కదా, అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా మనం తాలింపుకు వేసుకుంటాం కదండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు అవన్నీ వేసుకుని నేనైతే పచ్చిపప్పు అయితే ఒకటి స్కిప్ చేశాను. పచ్చిపప్పు మనం నానబెట్టేసాము, మళ్ళీ పొడి చేసుకునేటప్పుడు కూడా పచ్చిపప్పు వాడాను కాబట్టి గ్యాస్ ట్రబుల్ వస్తుందని చెప్పేసి తాలింపులో పచ్చిపప్పు ఒకటి వేయలేదు. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేగిన తర్వాత ఒకటిన్నర ఉల్లిపాయ అయితే వేసుకున్నానండి. ఒకటిన్నర అంటే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక చిన్న ఉల్లిపాయ అయితే వేసుకున్నాను సన్నగా కట్ చేసి. ఉల్లిపాయ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకా డైరెక్ట్గా మనం ఉడికించుకున్న గుగ్గిళ్ళు అయితే వేసుకొని ఉప్పు కారం చల్లుకొని మనం మసాలా పొడి ఉంటుంది కదా అది కూడా వేసేసి కలిపేసేసి దించేయచ్చు. సో అలా ఇష్టం ఉన్న వాళ్ళు అలా చేసేయచ్చు. ఉల్లిపాయ వేస్తే కొంచెం టేస్ట్ మారుతుందని చెప్పేసి నేను ఒకటిన్నర ఉల్లిపాయ అయితే వేసానండి. దానికి రుచికి సరిపడినంత సాల్ట్ అలాగే పసుపు వేసేసి మొత్తం కలిపేసుకున్నాను. ఉల్లిపాయ కూడా బాగా వేగనక్కర్లేదండి, ట్రాన్స్పరెంట్గా వేగితే సరిపోతుంది. అంటే ఉల్లిపాయ వేసిన తర్వాత ఒక త్రీ మినిట్స్ మీడియంలో పెట్టి వేయించుకోండి అంతే, మరీ బ్రౌనిష్ కలర్లో రావక్కర్లేదనమాట. టేస్ట్ బాగుంటుందని చెప్పేసి నేనైతే ఉల్లిపాయ అయితే వేసుకున్నానండి. మా అమ్మగారు కూడా చిన్నప్పుడు గుగ్గిలు చేసినప్పుడు ఉల్లిపాయ తాలింపు వేస్తారనమాట. సో అది గుర్తొచ్చి ఉల్లిపాయ అయితే వేశాను. సో ఉల్లిపాయలు కొంచెం ట్రాన్స్పరెంట్గా వేగిన తర్వాత మనం ఉడికించుకున్న గుగ్గిళ్ళన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ వేసేసి ఒకసారి మొత్తం కలిపేసేయండి. అంటే ఫాస్ట్గా వద్దు, కొంచెం స్లోగానే కింద నుంచి కలిపేసేయండి. ఎందుకంటే ఎక్కువగా ఫోర్స్గా మనం తిప్పినా కానీ అవన్నీ కూడా చితికిపోతాయండి. సో అందుకని చెప్పేసి కొంచెం లైట్గా అలా కలిపేసేసి ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయండి. ఎందుకంటే ఆయిల్, ఉప్పు, పసుపు, ఆనియన్స్ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఆ గుగ్గిలకి పడతాయండి. తర్వాత ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసేసి మనం మసాలా పొడి తయారు చేసుకున్నాం కదా అది వేసేసి మొత్తం కలిపేసేయండి. ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మసాలా పొడి, ఇప్పుడు కొబ్బరి పొడి ఒక స్పూన్ అంత వేసేసి లాస్ట్గా ఇంకా ఫైనల్గా అయిపోయింది అనుకున్నప్పుడు కొబ్బరి పొడి ఒక స్పూన్ అంత వేసేసి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే ఈ స్టేజ్లో కలిపేసేసేయండి. కలిపేసి కారం కూడా సరిపోద్దండి, ఎందుకంటే మనం మసాలా పొడిలో కారం ఎండుమిర్చి వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు తాలింపులో కూడా ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి ఆ కారం అయితే సరిపోతుంది. సో మరి కారం అయితే అక్కర్లేదండి, పిల్లలు తింటారు కాబట్టి కొంచెం స్పైసీనెస్ తక్కువగానే ఉంటే బాగుంటుంది. హై ప్రోటీన్ ఫుడ్ కాబట్టి కొంచెం లైట్గానే తీసుకుంటే బాగుంటుందండి. దీంట్లో అన్ని గ్యాస్కి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి లైట్గా తీసుకుంటేనే బాగుంటుంది. సో పిల్లలకైతే హెల్దీ అని చెప్పాలండి, అందరికీ కూడా బాగుంటుంది. సో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా?